రైతుల రుణాల మాఫీపై ప్రభుత్వానికి స్పష్టత లేదని నల్గొండ జడ్పీ మాజీ చైర్మన్ బండ నరేందర్ రెడ్డి అన్నారు. షరతుల పేరుతో చాలా మందికి రుణమాఫీ చేయలేదని ఆరోపించారు. శుక్రవారం బీఆర్ఎస్ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతు రుణమాఫీకి ప్రభుత్వం తీసుకున్న ప్రాతిపదిక ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. రుణాలను మాఫీ చేశామని కాంగ్రెస్ నాయకులు సంబరాలు చేసుకుంటున్నారని, కానీ రైతులు అయోమయంలో ఉన్నారని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో కేసీఆర్ ప్రభుత్వం 1044 కోట్ల రుణాలు మాఫీ చేస్తే, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం 945 కోట్ల రుణాలు మాత్రమే మాఫీ చేసిందని, ఎందుకు తక్కువ చేశారో చెప్పాలని, రుణమాఫీపై రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి స్పందించాలని డిమాండ్ చేశారు. రైతులను మభ్యపెట్టి లబ్ధిదారులను కుదించే కుట్ర చేశారని ఆరోపించారు. రాహుల్ గాంధీతో సభ నిర్వహించడానికంటే ముందు అందరి రుణాలను మాఫీ చేయాలని, అందరికీ రైతు బంధు ఇచ్చిన తరువాత సభ పెట్టాలని అన్నారు. హరీష్ రావును రాజీనామా చేయాలని అడిగే హక్కు కాంగ్రెస్ నాయకులకు లేదని, వారికి చిత్తశుద్ధి ఉంటే 100కి 100% మంది రైతులకు రుణమాఫీ చేయాలని అన్నారు. రాజీనామాలు తమకు కొత్త కాదని, ఎన్నో హామీలు ఇచ్చి మోసం చేశారని విమర్శించారు. నిరుద్యోగులను వాడుకొని వదిలేశారని, వారి ఉసురు ఈ ప్రభుత్వానికి తగులుతుందని అన్నారు. మీడియా సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రేగట్టి మల్లికార్జున్ రెడ్డి, మాజీ municipal chairman Mandadi Saidireddy, Nalgonda municipal BRS floor leader Abhimanyu Srinivas, senior నాయకులు నిరంజన్ వలి, బక్క పిచ్చయ్య, బీఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, నల్గొండ మండల అధ్యక్షుడు దేప వెంకట్రెడ్డి, మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు జమాల్ ఖాద్రి, రంజిత్ తదితరులు ఉన్నారు.
ఒకటే, నిజంగా మీరు 1,00,000 రూపాయలు మాఫీ ఎవరికి చేసిరో మీరు ఇచ్చిన లిస్టు కాకుండా నిజంగా లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారో, ఎవరైతే లోన్ తీసుకున్నటువంటి వాళ్ళని జాబితా బయట పెట్టాలి. మీరు ఎవరికి ఇచ్చిర్రు, ఏ విధమైనటువంటి దాంట్లో ప్రతిపాదనలు చేసిర్రు, ఎంతమందికి ఎగ్గొట్టాలని ప్రయత్నం చేసిర్రు చెప్పాల్సిన అవసరం ప్రజలకు తెలియాలి. చాలామంది 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ ఉన్న వాళ్ళకు మాఫీ కాలేదు. మరి ఎవరు అర్హత ఏ విధంగా నిర్ణయించారో చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ గత రాష్ట్ర ప్రభుత్వం అంటే మనం కేసీఆర్ గారి నాయకత్వంలో 2018 వరకు, 14 నుంచి 18 వరకు 99,999 రూపాయలు రుణమాఫీ చేసి, ఆ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసే లోపే ఎన్నికల కోడ్ వచ్చి అయిపోయింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 19,000 కోట్ల రూపాయలు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తేనే 19,000 కోట్ల రూపాయలు చెల్లించేది. మరి అలా 6,000 కోట్ల రూపాయలతో మీకు రాష్ట్రం మొత్తం కూడా రుణమాఫీ ఎట్లా చేయగలిగారో మరి చెప్పాలి. ఎంతమందికి చేసిర్రు, లబ్ధిదారులు ఎవరు, అది చెప్పకుండా మీరు ఇచ్చిన లిస్టు ప్రకారం చూసుకొని చాలా వరకు ఎవరైతే కోఆపరేటివ్ బ్యాంకులలో ఉన్నటువంటి వాళ్ళకు కానీ వివిధ బ్యాంకులలో ఉన్నటువంటి వాళ్ళకు ఇవాళ రాలేదని గగ్గోలు పెడుతున్నారు ప్రజలు, ఇవాళ రైతాంగం మొత్తం కూడా.
మేము అడుగుతున్నది ఇలా ఎవరైతే ఈ జిల్లా మంత్రివర్యులు ఉన్నారో ఆయన కూడా నిన్న రైతాంగం మొత్తం చేసేసినాం, 2 లక్షలు చేసినట్టే మాట్లాడుతున్నారు. మరి గతంలో నల్లగొండ జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఎంతైతే ప్రభుత్వం ఇవాళ చేసినటువంటి 945 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది, 1,76,000 మందికి ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఈరోజు కొత్తగా. మరి పాత 1,044,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం 1,65,000 మంది రైతులకు సంబంధించి రుణమాఫీ చేసింది. ఏదో ఒక్క నల్లగొండ జిల్లాకు సంబంధించి, అంటే ఈ 6 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఒక నల్లగొండ జిల్లాకు కేసీఆర్ గారి ప్రభుత్వం ఆ రోజు 1,00,000 రూపాయల రుణమాఫీ కింద 1,044,000 కోట్ల రూపాయలు దాదాపు 1,65,000 మంది లబ్ధిదారులకు చేసింది. మరి మీరేం చేసిరు? ఇవాళ 3 జిల్లాలకు ఉమ్మడి జిల్లాలు మొత్తం కలిపి 945 కోట్లు 1,76,000 మంది లబ్ధిదారులను చూపించారు. మరి నిజంగా మరి ఇంతమంది ఎక్కడ పోయినరు మిగతా వాళ్ళు? అది మేము ప్రశ్నిస్తున్నాం. అంటే మీరు చేయాలనుకుంటే రైతులకు న్యాయం చేస్తుర్రా, లేకపోతే అన్యాయం చేయాలని, లేకపోతే కుటుంబ పరంగా ఒక వివిధ అంశాలను పెట్టుకొని అసలు ప్రజలకు తెలియకుండా రైతాంగానికి మోసం చేసే విధంగా ఇవాళ చేస్తున్నారు. ఇవాళ దాదాపు 50,000 60,000 మంది పెండింగ్లో పెట్టుకున్నారు. ఒక్క రూపాయి కూడా సీఎంఆర్ఎఫ్ ఇవ్వలేదు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి పాలన చేసుకుంటూ ఇవాళ ఏంటంటే నోరుంది మాట్లాడుతున్నారు, గట్టిగా మాట్లాడంగానే అబద్ధాన్ని నిజమైద్ది అనుకుంటారు. అది తప్పు. ప్రజలు అన్నీ గమనిస్తారు, మీ అన్నీ కూడా లెక్క కడతారు. ఏమి ఏదో ప్రజలు ఒకసారి మోసపోవచ్చు కానీ పదే పదే ఎప్పుడు కూడా మోసపోరు. ఇవాళ బేరీ చేసుకుంటారు. గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో పార్టీ ఏ విధంగా ఇవాళ ప్రజలకు మేలు చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం ఏ విధంగా మేలు చేస్తుందని కూడా చూస్తారు. నిరుద్యోగుల సమస్య నువ్వు కనీసం మాట్లాడే ఓపిక కూడా లేదు మీకు. ఇలా నిరుద్యోగులు ఆ విధంగా ఇవాళ రోడ్ల మీదకి వస్తే ఆ రోజేమో రెచ్చగొట్టిర్రు నిరుద్యోగుల్ని, రెచ్చగొట్టి కోర్టులకు పంపి వాయిదాలు వేయించి రావాల్సిన ఉద్యోగాలు చెడగొట్టి వాళ్ళని రోడ్డు మీద పడేసి ఈరోజు వాళ్ళు రోడ్డు మీద పడితే కనీసం పిలిచి కూర్చోబెట్టి మరి ఏంది మీ సమస్య, ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారని అడిగే నాదుడు లేదు.